హలో ఫ్రెండ్స్, ఈ మొక్కను మా ప్రాంతాల్లో బొంత చెట్టు లేదా బొంత జముడని పిలుస్తారు. మీ ప్రాంతాల్లో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఈ మొక్క యొక్క శాస్త్రీయ నామం యుఫర్బియా యాంటికోరం, సంస్కృతంలో వజ్రకంటకం అంటారు. దీనిలో అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉంటాయి. వాటిని ట్రైటెర్పిన్స్ అంటాము. యుఫాల్ సిన్నామేటు, యాంటికోల్ ఏ, యాంటికోల్ బి, పి అసిటాక్సిపెనాల్, సిస్టోస్టిరాల్ అనేవి. ఈ పదార్థాలు ఉండటం వల్ల ఈ యొక్క పాల వంటి లేటెక్స్ పదార్థము మన శరీరం మీద పడినప్పుడు ఒకసారి బొబ్బలు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇది ఈ యొక్క లేటెక్స్ నుంచి వచ్చేటువంటి ఔషధ విలువలు కలిగిన రసాయన పదార్థాలను వేరుపరిచి రకరకాల వ్యాధుల్లో కూడా ఉపయోగిస్తుంటారు. కాలిన బొబ్బలను మాన్పుటకు, పుండ్లను మాన్పుటకు, సిఫిలిస్ అనేటువంటి లైంగికపరమైనటువంటి వ్యాధులను నివారించుటలోను, కలరా వంటి వ్యాధుల నివారణలోను, వాపులను తగ్గించుటలోను, పంటి నొప్పి నివారణలోను, చర్మ వ్యాధుల నివారణలో కూడా వాడటం జరుగుతుంది. కాబట్టి ఏ మొక్క కూడాను వ్యర్థం కాదు. Is దునియా మే కోయి చీజ్ బేకార్ నహీ హోతి. వాటికి విలువ తెలియక వ్యర్థమనుకుంటాం, కానీ అవన్నీ మనకి ఉపయోగకరమైనవే. సృష్టిలో ప్రతిదీ కూడా మనకు ఉపయోగకరమైనది. కాబట్టి ఇటువంటి మంచి వీడియోల కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, thank you and encourage me. Thank you all.